హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో సమ్మర్ డీటాక్స్ డ్రింక్స్ అండి. సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ అనమాట. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా తొందరగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే, ఒకేసారి కాకపోయినా అప్పుడప్పుడు ఒక్కొక్కటి తయారు చేసుకున్న ఒంటికి చాలా మంచిదండి. వేడిని ఈ వేసవిలో మనం ఎంత డ్రింక్స్ తీసుకుంటే అంత మంచిది. ఈ కూల్ డ్రింక్స్ అవి తాగే బదులు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకొని తాగడం వల్ల మనకి ఒంటికి ఆరోగ్యం వస్తుంది, మనం కూడా హెల్తీగా ఉంటాము, పిల్లలకి మనకి కూడా చేసుకోవచ్చండి. ఈ డ్రింక్స్ అవి తాగడం వల్ల అనారోగ్యం తప్ప ఆరోగ్యం ఉండదు. ఇవి ఏంటంటే ఫస్ట్ మజ్జిగతో స్టార్ట్ చేస్తానండి నేను. మజ్జిగని మనం ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిదండి ఈ ఈ ఎండాకాలం. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ మజ్జిగని నాలుగైదు రకాలుగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక గ్లాస్ మజ్జిగకి మూడు లేదా రెండు గ్లాసులు, మనకి ఎలా కావాలంటే అలాగా. నేనైతే రెండు గ్లాసులు వేసుకున్నానండి. ఇంకా పలచగా కావాలంటే మూడు గ్లాసులు కూడా వేసుకోవచ్చు. ఈ మజ్జిగని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా గెలు కలుపుకుంటే అంత మంచిది. అందులోనే మనం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కలా యూస్ చేసుకోవచ్చు. చలవగా మన మంచి చలవ చేయాలి, మజ్జిగ అంటేనే చలవ అనుకోండి, ఇంకా బాగా చలవ చేయాలి అంటే ఇంగువ కలుపుకొని తాగొచ్చండి. అందులోనే మళ్ళీ జీలకర్ర పొడి కూడా కలుపుకొని తాగొచ్చు. ఇంకా మనకి స్పైసీగా కావాలి అంటే పచ్చిమిరపకాయ అల్లం చెదగొట్టుకొని దంచుకొని వాటి రసం కలుపుకొని తాగొచ్చు. మిరియాల పొడి వేసుకోవచ్చు. నేనైతే ఇందులో మిరియాల పొడి కొంచెం ఇంగువ వేసానండి. అలానే చలవ చేస్తుంది. ఈ మిరియాల పొడి వేయడం వల్ల ఏంటంటే మనకి ఏదన్నా తిన్నప్పుడు మనకి అజీర్ణం అరగనప్పుడు, అరగకుండా పొట్ట హెవీగా ఉన్నప్పుడు ఇలా మజ్జిగలో మిరియాల పొడి వేసుకొని తాగితే మనకి వెంటనే బాగుంటుందండి. పొట్ట అనేది తేలిగ్గా అవుతుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి పోతాయి అన్నమాట. నేను నిమ్మకాయ కూడా కలుపుకున్నాను ఈ మజ్జిగలో. అలానే అల్లం పచ్చిమిరపకాయలు చిదగొట్టి వేసుకున్నాను దంచి. ఈ దీన్ని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక బాటిల్లో వేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగితే ఇంకా బాగుంటుంది. ఇవాళ రేపుకి ఇంకా బాగుంటుంది అనమాట. నేను ఎక్కువ తయారు చేయలేదు కాబట్టి అప్పటికే అయిపోయింది. అదే ఎక్కువ తయారు చేసుకుంటే తప్పకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తాగితే టేస్ట్ అనేది ఇలా అల్లం పచ్చిమిరపకాయ దంచి వేసినది రేపటికి ఇంకా బాగుంటుందండి. జీలకర్ర కూడా వేసుకోవచ్చు అందులో. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే ఎక్కువ పెరుగు బదులు మజ్జిగ వాడడానికి ట్రై చేయాలండి. రోజులో రెండు సార్లు అయినా రెండు గ్లాసులైనా మజ్జిగ తాగాలి. అలానే మనం నిమ్మకాయని ఎంత ఎక్కువగా యూస్ చేస్తే అంత మంచిదండి. నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది కదా, ప్రతి దాంట్లో కూడా మనం రోజుకి ఎలా చూసినా ఒక్కొక్కరు రెండేసి నిమ్మకాయలు చొప్పున తీసుకోవాలి. ఈ నిమ్మకాయని కూడా బోల్డ్ రకాలుగా యూస్ చేసుకోవచ్చు. సాల్ట్ వాటర్లో కలుపుకోవచ్చు, వాటర్ వేసి సాల్ట్ వాటరు సాల్ట్గా కలుపుకోవచ్చు. లేదా బయట మనకి సోడాలు దొరుకుతాయి కదా, ఆ సోడాలో కూడా కొంచెం సాల్ట్ వేసి నిమ్మకాయ వేస్తే మనకి లెమన్ సోడా అయిపోతుంది. అలానే స్వీట్ కావాలి అనుకునే వాళ్ళు తేనె కలుపుకోవచ్చు, బెల్లం కలుపుకోవచ్చు, మిరియాల పొడి కలుపుకోవచ్చు. మిరియాల పొడి కలిపి బెల్లం కలిపితే పానకంలా తయారవుతుంది. అందులో కూడా నిమ్మకాయ వేసుకోవచ్చు. అలానే వేడి నీళ్ళలో కావాలంటే వేడి నీళ్ళు కలుపుకోవచ్చు, కూల్ వాటర్లో కావాలంటే కూల్ కూల్ వాటర్లో కూడా కలుపుకోవచ్చు. మనం స్టోర్ చేసుకుంటే కొంచెం చేదు అనేది వస్తుంది, అందుకని ఎప్పటికప్పుడు కలుపుకొని తాగితేనే మంచిది. ఇందులో ఐస్ క్యూబ్ వేసుకొని తాగొచ్చు, ఇలానే కూడా కావాలంటే ఇలా కూడా తాగొచ్చు. ఇది కూడా ఒంటికి చాలా చలవండి, చాలా మంచిది. నిమ్మకాయ మనం తరచూ వాడడం వల్ల చాలా అంటే చాలా మంచిది. మనకి దురదలు అవి రావు, సి విటమిన్ ఉండడం వల్ల మన స్కిన్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు సాల్ట్తో వేసాను కదండి, అలానే ఇప్పుడు బెల్లం, నేను బెల్లాన్ని ఎప్పుడు కూడా స్టోర్ చేసుకుంటానండి పాకంలా చేసి, దాన్ని చల్లారబెట్టుకుని ఒక గాజు బౌల్లో వేసి పాకంలా చేసి ఉంచుకుంటాను అనమాట. ఆ పాకాన్నే వేస్తున్నాను. ఇలా స్వీట్గా కూడా తయారు చేసుకోవచ్చు నిమ్మకాయని మనం. నిమ్మ వాటర్లో కొంచెం రెండు స్పూన్లు బెల్లం వేసి, బెల్లం అందులోనే కొంచెం మిరియాల పొడి వేసాను. ఇలా కూడా పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. ఎప్పుడు కూడా ఈ ఎండాకాలం అనే కాదండి, శీతాకాలంలో అయినా సరే వాటర్ ఎక్కువ తాగాలి, లేకపోతే చాలా నీరసం అనేది వస్తుంది అనమాట. ఏదో రూపేనా మనం ఇలా ఊరికే వాటర్ తాగమంటే తాగరు కదా, ఇలా ఏదో రూపేనా వాటర్ తాగమ తా వాటర్ జ్యూస్ జ్యూస్ టైప్లో ఇవ్వాలన్నమాట. అలానే ఇది రాగి పిండి అండి, సోడిపిండి అంటాం కదా, అది రాగి పిండి అనమాట. ఈ రాగి పిండిని కూడా మనం జావలా చేసుకోవచ్చు. నేను ఎక్కువ వాటర్ వేసి లిక్విడ్లా చేసుకుంటున్నానండి. అదే కొంచెం చిక్కగా కావాలి అన్నోళ్ళు ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం తురుము, ఇన్ కొంచెం ఒక ఉల్లిపాయ చిన్నగా సన్నగా కరిగిన ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీర అన్నీ వేసుకొని అది కూడా జావలా చేసుకొని తాగొచ్చు. నేను నేను ఓన్లీ లిక్విడ్లా చేసుకుంటున్నాను అనమాట. ఈ లిక్విడ్లోని మనం కావాలంటే స్వీట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ ఇష్టం అండి, నేను సాల్టే వేసుకుంటున్నాను. కావాలంటే దీన్ని అట్టులా కూడా వేసుకోవచ్చండి. నేను లిక్విడ్లా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం అన్ని లిక్విడ్స్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి నేను బాగా పలచగా ఒక ఒక స్పూన్కి ఒక గ్లాసున్నర వాటర్ వేసి బాగా మరిగించుకున్నాను. ఈ మరిగిన దాంట్లోనే నేను కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి వేసుకున్నాను. మిరియాల పొడి కూడా ఎక్కువగా యూస్ చేయడం వల్ల మనకి జీర్ణశక్తి అనేది మెరుగవుతుందండి. మనం తిన్న వెంటనే మనకి పొట్ట ఉబ్బరంగా ఏదో హెవీగా ఉన్నట్టుగా అనిపించదు అనమాట. ఎక్కువ మిరియాల పొడి, నిమ్మరసం వాడడం వల్ల, నిమ్మకాయ వాడడం వల్ల మనకి చాలా తేలిగ్గా ఉంటుంది, ఏం తిన్నా తొందరగా జీర్ణం అవుతుంది, బాగుంటుంది అనమాట. అందుకే మిరియాల పొడి అనేది ఎక్కువగా యూస్ చేస్తానండి నేను. మిరియాలు, జీలకర్ర ఎక్కువగా వాడాలి. అలానే ఇందులో నిమ్మకాయ కలుపుకున్నానండి, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకున్నాను. ఈ రెండు ఇది ఇది ఒక డ్రింక్ అండి. ఇలా రోజు ఎర్లీ మార్నింగ్ మనము ఏదో ఒక డ్రింక్ అన్నీ ఒకేసారి కాకపోయినా రోజుకొకటి, రెండు రోజులకు ఒకసారి తప్పకుండా యూస్ చేయడం వల్ల మనకి చాలా మంచిదండి. బోల్డ్ లాభాలు ఉన్నాయి. ఇది బియ్యం కడిగిన నీళ్ళు అండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళలో కూడా నేను యూ వాడతానండి, అస్సలు పారబోయను. దీంతో నేను మొహం కడుక్కుంటాను. ఇలా మొహం కడుక్కోవడం వల్ల మనకి ఫేస్ అనేది గ్లోనెస్ వచ్చి చాలా బాగుంటుంది. ఇది బియ్యం ఉడికిన తర్వాత తీసిన గెంజి అనమాట. ఈ గెంజిలోని కొంచెం నిమ్మకాయ, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి.
ఎంత శక్తి అంటే ఇది రోజు ఉదయాన్నే ఒక గ్లాస్ తీసుకుంటే మనకి చెమట పట్టి ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కడలేని శక్తి వస్తుందండి. అంటే తక్షణ శక్తిని ఇస్తుంది అనమాట. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి అటు ఇటు తిరుగుతా ఉరుకులు పరుగులు, పిల్లల స్కూళ్ళు అవన్నీ పరుగులెడతా ఉంటాం కదండి. అప్పుడు మనం ఒక గ్లాసు గంజి తాగేసామంటే వేడి వేడి గంజి వెంటనే మనకి తక్షణ శక్తిని ఇస్తుందండి. నీరసం అనేది ఉండదనమాట. అలానే సిలన్ బాటిల్ పెట్టినంత శక్తి వస్తుందంటండి వేడి గంజిలో నిమ్మకాయ కలుపుకొని తాగడం వల్ల. విరోచనాలు అయినప్పుడు, వామిటింగ్స్ అయినప్పుడు ఈ గంజి ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళతోని నేను షాంపూ పెట్టుకుంటానన్నమాట. తలకు స్నానం చేసినప్పుడు ఆ బియ్యం కడిగిన నీళ్ళలోనే షాంపూ వేసుకొని స్నానం చేస్తాను. దానివల్ల ఎయిర్ ఫాల్ అనేది ఉండదు. అలా కూడా యూస్ చేసుకోవచ్చు ఆ బియ్యం కడిగిన నీళ్ళని. ఇది బియ్యం నూకండి. ఈ బియ్యం నూకని నాకు ఖాళీ ఉన్నప్పుడు నేను బాగా వేయించుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. అందులోనే నేను ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము, కొంచెం రుచికి సరిపోయినంత సాల్ట్ వేసాను. పక్కన ఎసరు పెట్టుకున్నాను అనమాట. ఒక రెండు గ్లాసుల నీళ్ళు ఎసరు పెట్టుకున్నాను, అవి మరుగుతున్నాయి. అందులోనే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకున్నాను. ఇది జావండి, నూక, బియ్యం నూక జావ అంటాం మేము. ఆ జావని మనం ఒంట్లో బాగాలేని వాళ్ళకి, జ్వరంగా ఉన్న వాళ్ళకి, వామిటింగ్స్ అవుతున్నా, విరోచనాలు అవుతున్నా అన్నం పెట్టే బదులు వాళ్ళకి ఏం తినాలనిపించదు. అలాంటప్పుడు ఈ జావ ఇస్తే అండి చాలా అంటే చాలా వాళ్ళు కోలుకుంటారు తొందరగా. ఎందుకంటే నీరసం తగ్గుతుందండి ఈ జావ వల్ల. ఇందులో జీలకర్ర ఏమో వామిటింగ్స్ రాకుండా చేస్తుంది, వాము అరగడ అరిగేట్టు చేస్తుంది అనమాట. ఇందులో నిమ్మకాయ కలుపుకొని ఈ జావ తేలిగ్గా తొందరగా జీర్ణం అవుతుంది. అలా ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. ఇది సగ్గు జావ అంటానండి నేను. సగ్గు బియ్యంతో చేస్తామన్నమాట. ఆ సగ్గు జావని ఏంటంటే నీళ్లు మరిగిన తర్వాత మనం ఒక గంట అరగంట ముందు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి అందులో. ఈ సగ్గు జావ కూడా చాలా అంటే చాలా బలం అండి పిల్లలకి. పిల్లలకి ఏంటి పెద్దోళ్ళకి ఏంటి ఎవరికైనా సరే చాలా శక్తి. అలానే చలవండి, ఒంటికి చాలా చలవ. పంచదార కావాలంటే పంచదార వేసుకోవచ్చు, నేను బెల్లం వేసుకుంటున్నాను. ఇది ఎక్కువ ఏం మరగక్కర్లొద్దండి, ఎందుకంటే ఆ హీట్కి అవి వాటర్ బాల్స్లో అయిపోతాయి, బాగా ఉడికిపోతాయి సగ్గుబియ్యం. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత దించేసుకోవాలి. తొందరగా చిక్కబడిపోతుంది అనమాట. పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సేమియా ఎలా చేస్తాం అలానే ఇందులోనే సేమియా వేయించిన సేమియా వేస్తే సేమియా అయిపోతుంది కదా, పాలు అవి వేస్తే అలా అనమాట. ఈ జావలో కూడా మనకు కావాలి అంటే నిమ్మకాయ కలుపుకోవచ్చు, స్వీట్గా పులుపులుగా బాగుంటుంది. వద్దు అనుకుంటే పాలు కలుపుకోవచ్చు. పాలు కలిపితే నిమ్మకాయ కలపకూడదు, నిమ్మకాయ కలిపితే పాలు కలపకూడదు. అలానే ఇది చాలా బాగుంటుందండి. వామిటింగ్స్ అయిన వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. విరోచనాలు అయినా విరోచనాలు కూడా తొందరగా తగ్గుతాయి అన్నమాట. పిల్లలకి ఎప్పుడైనా మోషన్స్ అవుతున్నాయి అంటే ఇలా జావ చేసి పెట్టండి, వాళ్ళకి వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. నేను కొంచెం పాలల్లో వేసుకుంటున్నానండి, నాకు ఎక్కువ పాలల్లో ఇష్టం ఉండదు, నేను ఊరికే తాగుతా అలాగా. ఈ పాలల్లో వేసి చూపిస్తున్నాను అనమాట జస్ట్.
ఇలా కూడా ఇగోండి చూడండి, ఆ వేడికే ఉడికిపోయి కలర్ వాటర్ బాల్స్లో అయిపోయి కదా, చాలా బాగుంటుందండి ఇది కూడా. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఉన్నవి నేను చేసినవి అన్నీ ఇంట్లో దొరికివే కదండి. రోజుకి ఒక్కొక్కటైనా అప్పుడప్పుడు మనకు ఖాళీ ఉన్నప్పుడైనా ఒక్కొక్కటి ఇలా చేసి పెడితే మనకి ఒంట్లో ఈ వేడికి మనకి ఒంటికి వేడి చేరదండి. ఎందుకంటే ఎండలు ఎలా ఉన్నాయండి, చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. వీలు కుదుర్చుకొని రోజుకు ఒకసారైనా ఇంటిల్లిపాది ఏదో ఒక డ్రింక్ ఏదో ఒకటి తయారు చేసుకొని తాగడానికి ట్రై చేయండి తప్పకుండా. ఎందుకంటే మనం ఇంట్లో మన ఆరోగ్యం మనమే చూసుకోవాలండి. అలానే మన పిల్లలకైనా మన భర్తకైనా సరే మన ఇంట్లో ఉన్నవారి పెద్దవాళ్ళకైనా సరే ఇలా ఏదో ఒకటి చేసి ఆర్ఆర్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందులు వాడవలసిన అవసరం రాదండి. అస్తమానం హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం ఉండదు. అలానే సబ్జా గింజలు మర్చిపోకుండా సబ్జా గింజలు ప్రతి ఒక్క దాంట్లో వేసుకోవచ్చండి. అలానే సబ్జాలు నేను మర్చిపోయానండి. సబ్జాలు కూడా నానబెట్టుకొని మనం కావాలంటే ఈ నిమ్మకాయ నీళ్ళలోని అలానే జ్యూసుల్లోని అన్నిటిలోని కూడా వేసుకొని తప్పకుండా యూస్ చేయొచ్చండి. సబ్జాలు కూడా ఈ ఎండల్లో వాడాలండి తప్పకుండా. ఉంటానండి. Thank you, bye, take care.